రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం కాషాయపల్లిలో ఆ వార్డు ప్రజలు రోడ్డుపై వరి నాట్లు వేసి నిరసన వ్యక్తం చేశారు. గ్రామంలో రోడ్డంతా గుంతలమయంగా మారిందని పాలకులు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రోడ్డు బాగు చేయించాలని అధికారులను వేడుకుంటున్నారు. ఇక తమ గ్రామాన్ని మున్సిపల్లో విలీనం చేసిన తర్వాత ఏ ఒక్క అధికారి కూడా వచ్చి చూడలేదని, స్థానిక కౌన్సిలర్ సైతం పట్టించుకోవడం లేదు అంటూ వాపోయారు. వర్షం పడినప్పుడల్లా గ్రామస్తులంతా ఇబ్బంది పడాల్సి వస్తుందని వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేయాలని కోరారు.
వారి మా చేను వారి సారు ఒకసారి వా, ఒకసారి వా.
ఏం కదా, ఆగు.
సార్ని తీసుకపో, సార్ని తీసుకు.
మా కాషాయపల్లె గ్రామంలో ఈ తొవ్వ
ఏ మా కాసేపుల గ్రామంలో ఈ
తొవ్వ మొత్తం సర్వ.
అడ్డం పడుతురు నడుగురు.
రోడ్డు కొనాయిపల్లి కొండన పాట అందేటట్టు ఈ రోడ్డు కావాలి. లేకపోతే మేము కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి అడ్డం పడి సత్తరు. ఈ రోడ్డు పోయిర్రు, ఈ ఊళ్ళో మీరు మంది లేరా, ఈ ఊళ్ళో మీరు మనుషులు లేరా, ఈ రోడ్డు ఎందుకు అయితే లేదు మీకు అని వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అందరూ అడుగుతుర్రు. మాకు రోడ్డు కావాలి.
అధికారులు లేరా? అధికారులు లేరు.
రోడ్డు అయ్యేటట్టు ఇరిద్దా వేసేసి.
ఈ కాసేపల్లె గ్రామంలో ఈ తొవ్వ అనేటువంటిది బాగా ఖరాబ్ అయిపోయింది. దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. మన కమిషనర్ కూడా ఫోన్లు ఎన్నోసార్లు చేయడం జరిగింది. ఇంతవరకు ఏ ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ ఈ తొవ్వ అనేది మొత్తం వృధా అయిపోయి వాట వరి నాట్లు వేసే పరిస్థితి వచ్చింది. ఈ గ్రామాన్యంలో ఈ తొవ్వను మాత్రం ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదు. ఏ అధికారులు దీన్ని ప్రోత్సహిస్తలేరు. కాబట్టి దీన్ని తొందరగా దీని గురించి చర్య తీసుకొని దీన్ని ఏర్పాటు దీన్ని ఈ గ్రామాన్ని కొంచెం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. ఈ కమిషనర్ ద్వారా కూడా మేము ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది.
అడ్డం పడుతుంది.
వాళ్ళు కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. ఆయన కూడా కమిషనర్ తీసుకొచ్చి తొవ్వను చూపించడం కూడా జరిగింది. అది అట్లే ఉన్నది. పది పదిహేను ఏళ్ళ ఉంది. తొవ్వను పట్టించుకునే వారు ఎవరు లేరు. ఇప్పటి వరకు ఇప్పుడు ఈ వర్షాకాలానికి మరి ఘోరమైన పరిస్థితి ఉంది ఈ గ్రామంలో. దీన్ని ఖచ్చితంగా మీరు దృష్టిలో తీసుకొని తొవ్వను అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను కాసేపల్లి గ్రామాన్ని.
ఇక్కడ మున్సిపాలిటీ పదిహేనవ వార్డు సంబంధించింది. ఈ వార్డును ఎవరు కమిషనర్ కానీ ఎవరు కానీ ఎవరు పట్టించుకున్నాడు నాదుడు లేడు. ఇదివరకు పోస్తున్నారు, ఎమ్మెల్యే వచ్చిండు, ఒకసారి చూసిండు, ఆయన పట్టించుకోలేదు. దీని మీద నడిస్తే నడవస్తలేదు, బండ్లైనా పోతే అడ్డం పడుడు అవుతుంది. ఏమైనా వరి నాట్లేసే స్థాయికి అయిపోయింది, వేసినాం. అందు గురించి తొవ్వను పట్టించుకోవాలి, తొందరగా దీన్ని చేయాలని మా యొక్క వినతి.